Hello అండి, అందరికీ నమస్కారం. నా పేరు సౌభాగ్య. నేను ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చేసి semiya rava kesari. అందుకోసం ఒక కప్పు సేమియా, ఒక కప్పు రవ్వ, 1.5 కప్పు షుగర్ తీసుకోవాలి. ముందుగా కళాయిలో ఒక స్పూన్ నెయ్యి పోసుకుని బాదం, జీడిపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇవి వేగిన తర్వాత ఒక స్పూను కిస్మిస్ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని మిగిలిన నెయ్యిలో ఒక కప్పు రవ్వ వేసి వేయించాలి. ఇది కూడా పూర్తిగా పచ్చివాసన పోయే వరకు వేయించి, పచ్చివాసన పోయే వరకు వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇది కూడా అదే కళాయిలో ఒక కప్పు సేమియా వేసి వేయించాలి. సేమియా దోరగా వేగాలండి, లైట్ బ్రౌన్ కలర్ రావాలి. మరోపక్క 3 కప్పుల వాటర్ వేడి చేసుకుని వేడి నీళ్ళను సేమియాలో పోయాలి. సేమియా సగం ఉడికిన తర్వాత, పూర్తిగా ఉడకకూడదు, సగం ఉడకాలి. సగం ఉడికిన తర్వాత రవ్వ పోయాలి. స్టవ్ సిమ్లో పెట్టి రవ్వ స్లోగా వేస్తూ తిప్పుతూ ఉండాలండి. ఉండలు కట్టకుండా పూర్తిగా కలపాలి. రవ్వ సేమియా పూర్తిగా ఉడికిన తర్వాత షుగర్ వేయాలండి. ముందుగా షుగర్ వేస్తే రవ్వ సేమియా రెండు ఉడకవు. షుగర్ 1.5 కప్పు షుగర్ వేయాలి. ఈ రవ్వ సేమియాకి 1.5 కప్ కరెక్ట్గా సరిపోతుందండి.
ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇది పూర్తయిన తర్వాత ఇలాచీ పౌడర్, మనం ముందుగా వేయించుకున్న బాదం జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఈ వేసిన తర్వాత 2 నిమిషాలు కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సర్వింగ్ ప్లేట్ తీసుకుని అందులో సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.